ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 5. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్నిజ్వాలా సమములు. పరమగీతములు 8వ అధ్యాయము 6వ వచనము. ప్రతి క్రైస్తవుడు ఎదుర్కొనవలసిన శత్రువుల్లో ఒక గొప్ప శత్రువు అసూయ. దేవునికి, మనిషికి మరియు ప్రతి మంచి సూత్రమునకు విరోధి అయిన ఈ అసూయను కనుగొనగానే దాన్ని హతమార్చవలెను. అది ఒక క్షణము ఉన్నా కూడా మన హృదయమును ఎంతో మేరకు అపవిత్రపరచును. అప్పుడు వెంటనే ఆత్మ యొక్క పరిశుద్ధత మరియు ప్రేమ యొక్క హృదయ శుద్ధి కొరకు వేడుకొనవలెను. ఈర్ష్య దానికి అదే క్రూరమైన జంతువు మాత్రమే కాదు, కానీ దాని యొక్క విషమైన కోరలు కొంచెము హెచ్చు తక్కువగా పై బాధ మరియు నొప్పిని నిశ్చయంగా కలుగజేయును. ఇంకనూ సాధారణమైన దుఃఖమును కలుగజేయును. తుదకు అది ఎవరిలో దాగి ఉండునో వారిని నాశనము చేయును. అసూయ తలంపుల్లో ఉన్న పాపము, తలంపుల్లో దుష్టత్వము కలుగజేయును. అది త్వరలోనే క్రియల్లో పాపమునకు దుష్టత్వమునకు దారితీయును. ఒకసారి మనస్సు ఈ అసూయతో విషపూరితమైన ఎడల గొప్ప ప్రయత్నముతో మాత్రమే దాని నుండి మనస్సును పరిశుభ్రపరచగలము. కావున అది చాలా వేగముగా అన్నింటినీ దాని యొక్క ఆవరణములోనికి తెచ్చుకొని దాని యొక్క సొంత ఛాయకు మరియు గుణమునకు మార్చును. 2 కొరింథీ 11వ అధ్యాయము 1 నుండి 2 వచనములు. Reprint number 3231.
ఈరోజు మన పరిశీలన అసూయ. అదో తీవ్రమైన భావోద్వేగం కదా?
నిజంగా చాలా తీవ్రమైనది.
మన దగ్గర డైలీ హెవెన్లీ మన్నా అనే మూలముంది. సెప్టెంబర్ 5వ తేదీ భాగం.
ఆహా.
ఇది పరమగీతము 8.6 వచనాన్ని ప్రత్యేకంగా ఉటంకిస్తోంది. అసూయ సమాధి అంత క్రూరమైనది.
ఓ.
దాని నిప్పుకణాలు అగ్నిజ్వాలల వంటివి. అవి తీవ్రమైన వేడిని కలిగి ఉంటాయి.
అమ్మో, చాలా బలమైన మాటలు.
అవును. మన లక్ష్యమేంటంటే అసలు ఈ మూలం అసూయను ఎంత తీవ్రంగా చూస్తోందో అర్థం చేసుకోవడం.
సరే.
సమాధితో, భయంకరమైన అగ్నితో పోల్చడం అంటే చాలా శక్తివంతంగా అనిపిస్తుంది నాకు.
నిజమే, ఆ పోలికలోనే దాని తీవ్రత తెలుస్తోంది. సమాధి అంత క్రూరమైనది అనడం గమనించాలి.
అవును.
అంటే సమాధి ఎలా తిరిగి ఇవ్వదో, విడిచిపెట్టదో, అసూయ కూడా అంతే నిర్దాక్షిణ్యంగా ఉంటుందన్నమాట.
కరెక్ట్. తీసుకున్నది తీసుకున్నట్టే.
అలాగే అగ్నిజ్వాలలు, దాని వినాశకర స్వభావం, వేగంగా వ్యాపిస్తుంది అని చెప్పడానికేమో.
అవును, అదుపు చేయలేనిదిలాగా.
ఈ మూలం ప్రకారం ఇది కేవలం ఒక చెడు గుణం కాదు.
కాదా మరి?
దేవుడికి, మనిషికి, అసలు మంచి అనే ప్రతి సూత్రానికి శత్రువులాంటిదట.
ఓహో, అంటే ఒక యాక్టివ్ నెగటివ్ ఫోర్స్ అనమాట, కేవలం ఫీలింగ్ కాదు.
సరిగ్గా. అందుకనేమో దాన్ని చూడగానే శత్రువుని చూసినట్టు భావించి వెంటనే నిర్మూలించాలి అని అంత గట్టిగా చెప్తోంది.
అంటే అంత అలర్ట్గా ఉండాలంటారు.
అవును. ఒకవేళ అది మనసులోకి ఒక్క క్షణం వచ్చినా వెంటనే దాన్ని పవిత్రాత్మతో, ప్రేమతో కడిగేయాలని సూచిస్తున్నారు.
అంటే దానికసలు చోటే ఇవ్వకూడదు అని అర్థం చేసుకోవాలా?
ఆ సూచన వెనుకున్న సీరియస్నెస్ అదేనండి. అది సూచన కాదు, ఒక వార్నింగ్ లాంటిది.
ఎందుకని అంతలా?
ఎందుకంటే ఈ మూలం ప్రకారం అసూయ ప్రభావం మనసుకే పరిమితం కాదట.
ఓహ్.
దాని విషపు కోరలు అవి ఇతరులను గాయపరచడమే కాదు, ఆ అసూయను పెంచుకునే వ్యక్తికి కూడా చాలా దుఃఖం, చివరికి నాశనాన్ని తెస్తాయని గట్టిగా చెప్తోంది.
అవును. అంటే అది బయటకి లోపలికి కూడా డేంజరే. క్రూరమైనది అనే పదం అందుకే వాడారేమో.
అవును, అది కలిగించే నష్టం గురించే ఆ పదం.
ఇంకా ఇది ఆలోచన స్థాయిలోనే పాపం దుష్టత్వం అని కూడా అంటోంది కదా?
అవును, అది కూడా స్పష్టంగా చెప్తోంది. అంటే అది పుట్టినప్పుడే ప్రమాదకరమని. అది వెంటనే మాటల్లోకి, చేతల్లోకి మారి చెడుకు దారితీస్తుందని ఈ మూలం నమ్ముతున్నట్టుంది.
అంటే కేవలం ఒక వీక్నెస్ కాదు, ఒక నైతిక పతనం లాంటిది అని సూచిస్తున్నారా?
అలాగే అనిపిస్తోంది. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది ఆలోచించాల్సింది.
ఏంటది?
మనస్సు ఒకసారి అసూయతో విషపూరితమైతే దాన్ని పూర్తిగా శుద్ధి చేయడం ఎందుకంత కష్టం అని కూడా ఈ మూలం చెబుతోంది.
అవును, ఎందుకు అంత కష్టం?
దానికి కారణం కూడా చెబుతోంది. అసూయ తన రంగుని, తన స్వభావాన్ని తన చుట్టూ ఉన్న ప్రతిదానిపై చాలా వేగంగా రుద్దేస్తుందట.
అంటే?
అంటే అది మిగతా ఆలోచనల్ని, భావాల్ని కూడా కలుషితం చేసేస్తుంది, తనలా మార్చేస్తుంది. అందుకే దాని పట్టు అంత బలంగా ఉంటుంది.
ఓ, అలాగా. అంటే ఒక రకమైన మానసిక అంటువ్యాధి లాంటిదన్నమాట అది.
అవును, ఒక విధంగా చెప్పాలంటే అదే. ఒక చిన్న ఆలోచనతో మొదలై మొత్తం మైండ్ సెట్నే మార్చేసే శక్తి దానికుంది అని ఈ మూలం హెచ్చరిస్తోంది.
అందుకే అంత తేలిగ్గా తీసుకోకూడదు అని, దాని ప్రభావం చాలా విస్తృతంగా ఉంటుందని అర్థం చేసుకోవాలి.
చాలా చాలా తీవ్రమైన విశ్లేషణ ఇది.
నిజమే. ఈ మూలం అసూయను పైపైన కనిపించే ఎమోషన్లా చూడట్లేదు. చాలా లోతైన, వేళ్లూనుకున్న సమస్యగా పరిగణిస్తోంది.
దాని మానసిక, నైతిక పరిణామాలు.
అవును, ముఖ్యంగా దాని లాంగ్ టర్మ్ ఎఫెక్ట్, దాన్ని తీసేయడంలో ఉండే కష్టం, వీటిపైనే ఫోకస్ పెడుతోంది.
ప్రేమ, పవిత్రత లాంటి వాటితోనే దాన్ని ఎదుర్కోవాలి అనడం కూడా ముఖ్యమే.
కరెక్ట్. ఆ వ్యతిరేక శక్తులే దానికి విరుగుడు అని సూచిస్తున్నట్టుంది.
కాబట్టి ఈ పరిశీలనలో మనం గ్రహించిందేంటంటే, ఈ మూలం అసూయను చిన్న విషయంగా చూడట్లేదు.
అస్సల్లేదు.
ఒక భయంకరమైన అంతర్గత శత్రువుగా, దేవునికి, మనిషికి, మంచికి విరోధిగా, ఆలోచనలోనే పాపంగా.
మరియు దాని ప్రభావాన్నించి బయటపడటం చాలా కష్టమైనదిగా ఇది చూపిస్తోంది. ఆ పోలికలు, సమాధి, అగ్ని, అవి దాని తీవ్రతను మళ్లీ మళ్లీ గుర్తుచేస్తున్నాయి.
ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది, ఇది కేవలం వ్యక్తిగత బలహీనత కాదు. ఇతరులను బాధపెట్టి చివరికి తనను తాను నాశనం చేసుకునే ఒక డిస్ట్రక్టివ్ ఫోర్స్ అని ఈ మూలం గట్టిగా హెచ్చరిస్తోంది.
ఇది ఒక ఆధ్యాత్మిక, నైతిక పోరాటంలాంటిదని ఈ మూలం చూస్తోంది అని స్పష్టంగా తెలుస్తోంది.
అవును, ఖచ్చితంగా.
మరి ఈ పరిశీలన ముగింపులో మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఇదేనేమో. కేవలం ఆలోచనగా మొదలైన ఒక భావోద్వేగం ఈ మూలం చెబుతున్నట్టు ఇంత వినాశనకరమైన, దాదాపు ఇండిపెండెంట్ శక్తిగా ఎలా మారుతుంది?
మంచి ప్రశ్న.
దాని పట్టు నుండి మనసును పూర్తిగా విడిపించడం నిజంగా అంత పెద్ద సవాలా, అంత కష్టమా? ఈ ప్రశ్నలతో ఈనాటి మన పరిశీలనను ముగిద్దాం.